స్వామి, మన పుత్రుడు వీలైనంత త్వరలో ఇక్కడికి వస్తాడు. తను మీరిక్కడికి వచ్చేలా చేయడానికి ఏదో ఒక ఉపాయం తప్పక కనిపెడతాడు.
ప్రభు శ్రీ గణేశ, తమరు మా నాన్నగారిని చూడగలుగుతున్నారా? దయచేసి నాకు చెప్పండి ప్రభు, ఎంతవరకు వెళ్ళారు వారు?
చెప్తాను సుబోధ. సుబోధ, నేనిప్పుడు నా దివ్య దృష్టితో మీ తండ్రి గారిని చూడగలుగుతున్నాను. వారు అనంతమైన అంధకారంలో కిందకి జారిపోతున్నారు.
వద్దు వద్దు వద్దు.
ఏమైంది గణేష? ఇప్పుడే కనిపిస్తుంది నీకు?
లే, నువ్వింక మహాపదంలో ప్రయాణించడానికి సిద్ధం కావాలి.